ఉద్యోగుల మీద ఏంటి ఆ చిన్న చూపు?
పోలీస్ కానిస్టేబుల్ సరెండర్ లీవులది ఒకటి. ఇవి ఈ రెండు మనం ఎక్కడికి వెళ్ళినా కనబడుతుంటది, అడుగుతుంటారు కొంచెం మాట్లాడి పెట్టండి అని.
అవును. అవును.
ప్రాబ్లం అదే సమస్య.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఎక్కడికి నడుస్తున్నది అంటే పరిష్కరించలేనటువంటి విధంగా సమస్యను తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అనుభవం ఉంటే చాలదు, అనుభవం ఆచరణలో పెట్టాలి. ఏ అనుభవం లేదని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కరోనా లాంటి సంక్షోభంలో కూడా చక్కగా నెట్టుకుపోయాడు కదా రాష్ట్రాన్ని.
అవును. అదే కదా!
మరి ఇప్పుడు ఎంత అనుభవం ఉండి మనం ఎందుకు చేయలేకపోతున్నాం?
హ్మ్. హ్మ్.
పోనీ అలాగని సంక్షేమానికి తగలేస్తున్నామంటే అందులో పదో వంతు కూడా చేయట్లా.
హ్మ్.
ఇంకేం చేస్తున్నాం మనం?
హ్మ్.
ఏమైపోతుంది అసలు?
హ్మ్.
పాలనా సమర్థత లేకనా, అవగాహన లేకనా, కేవలం పేపర్లు టీవీల్లో మాత్రమే కమాండ్ ఉన్నట్ట మనకి?
హ్మ్. హ్మ్.
అసలు ఏడాదికి నలభై ఐదు వేల కోట్లు, టోటల్గా అరవై వేల కోట్లు jagan టైంలో అది మిగిలిపోయింది కదా మనకి.
అవును. హ్మ్.
అందులో మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నాం?
హ్మ్.
అందులో పోయిన పెన్షన్ వెయ్యి రూపాయల పెంపు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుందాం. కానీ అతను ఇచ్చినటువంటి అవన్నీ తీసేసాం కదా, చేయూత కానీ ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇప్పుడు ఈ ఒక ఎత్తు అటు ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ రచ్చ రచ్చ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ జీవితాలు నడి రోడ్డు మీద జనాల నుంచో పెట్టాం మనం.
హ్మ్. హ్మ్.
అదే అంటే jagan ఫెయిల్యూర్, jagan ఫెయిల్యూర్. ఆ jagan ఉన్ననాళ్ళు కట్టాడు కదా అతను.
అవును.
నువ్వు వచ్చాక ఏది కట్ట.